లోకానికి మాత్రం ఎంత బాధాకరంగా కనిపిస్తుంది ఆ సన్నివేశం. అసలు ఇటువంటివి దినపత్రికల్లో చదివినా ఎక్కడైనా విన్నా కూడా మనసుకి ఎంతో క్లేశంగా ఉంటుంది, ఏమా ఈ ధూర్తచేష్టితాలని. అటువంటిది మహానుభావుడు శంతను మహారాజు గారికి పుట్టినటువంటి బిడ్డల్ని గంగమ్మే పట్టుకెళ్ళి అలా పారేయడం ధూర్తచేష్టితంగా అనిపిస్తుంది. కానీ మీకు అనిపించదు. ఎందుకని అంటే దాని వెనక నేపథ్యం మీరు విన్నారు కాబట్టి నిజానికి వాళ్ళకి శాప విమోచనం అయిపోయింది. అంతే వశిష్ఠ శాపం, వాళ్ళు వెళ్ళిపోవాలి దేవతా పదవుల్లోకి మళ్ళీ. అందుకని వాళ్ళని ఏడుగురిని పట్టుకెళ్ళి గంగలో పడేసి ధర్మసూక్ష్మం అంతే అక్కడ మరి. ఆ తరువాత ఎనిమిదవ కుమారుడు పుట్టాడు. ఆ ఎనిమిదవ కొడుకు పుట్టి పుట్టగానే తండ్రికి ఆసక్తి అనురాగము పెల్లుబుకి. ఎందుకని పుట్టవలసిన వాడు కదూ, దీర్ఘాయుష్మంతుడు కదూ, తండ్రి మాట్లాడాలి, మాట్లాడితే తప్ప బ్రతకడం. తండ్రి రక్షిస్తే బ్రతకడం కాదు, అమ్మ పాలిస్తే బ్రతకడం కాదు, తండ్రి మాట్లాడితే తప్ప బ్రతకనివాడు. అదో విచిత్రం. అందుకని బాగా ఆసక్తి కలిగిందనుకోండి, బాగా అనురక్తి కలిగిందనుకోండి, ఈ దిక్కుమాలిన భార్య కన్నా వీడున్నా చాలు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, కానీ అబ్బా నేను చూడలేను ఈ పుత్రశోకం, నాకు కొడుకుంటే చాలు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, నేను కాదంటాను అని అనుకోవాలంటే ఎంత వ్యామోహం పుట్టాలి. ఆమెని వదిలేసినా పర్వాలేదులే పోతే పోని అని ఆమె మీద ప్రేమ కన్నా ఈ బిడ్డడి మీద ప్రేమ ఎక్కువ కావాలి. అంటే ఏడుగురు పుట్టినప్పుడు లేని ప్రేమ ఎనిమిదో వాడు పుట్టినప్పుడు ఎక్కువైంది. కారణం వెనకెవరు? వశిష్ఠ మహర్షి యొక్క శాపం ఉంది. ఆ శాప ప్రభావము ఈయన మనసు మీద ప్రభావం చూపిస్తోంది. నేను మీతో అన్నానుగా, అన్నీ కనపడతాయా కంటికి? కనపడవు. కనపడకుండా తిప్పుతూ ఉంటుంది ప్రపంచాన్ని. కాబట్టి ఇప్పుడు వశిష్ఠ శాప ప్రభావం ఒక్కసారి శంతను మహారాజులో పుత్రుడి మీద అపారమైనటువంటి ప్రేమ కలిగింది. కలిగి ఆయన అన్నాడు, ఆ గంగమ్మ వంక చూసి, పడయంగరాని కొడుకుల కడు పలువుర బడసి పుత్రఘాతినివై ఈ కొడుకు ఉదయార్కు తేజుని విడువగనే నోపననుచు వేడుకతోడన్. చిన్న పద్యమైనా ఎంత పెద్ద మాటలు. తండ్రితనానికున్న గాంభీర్యం, ఆ ప్రేమ, వాత్సల్యం రంగరించి ముద్ద చేసి సిరాలో కలిపి పద్యంగా రాసేశారు. పడయంగరాని కొడుకుల, లోకంలో ఈ వస్తువు కొనుక్కుందామంటే ఏదో కష్టపడి కొనుక్కోవచ్చేమో, ఇల్లు కట్టుకుందామంటే కట్టచ్చేమో, రాజ్యం సంపాదిద్దామంటే సంపాదించి రాజు కావచ్చేమో, ఎంత పెద్ద పదవినైనా పొందవచ్చేమో, సాధన చేస్తే ఏ విద్యలోనైనా ప్రవీణుడు కావచ్చేమో, ఈశ్వరానుగ్రహం ఉంటే తప్ప కొడుకు పుట్టాలంటే మాత్రం పుడతాడా? ఇన్నాళ్ళ అల్లా ఏడుగురు పోయినప్పుడు ఈ మాట ఎనిమిదో వాడి దగ్గర అంటున్నాడు శంతను మహారాజు. పడయంగరాని కొడుకుల, పుట్టమంటే పుట్టేవాళ్ళు కారే సంతానం, అందున కొడుకే నా కోసం కాదు, ఈ సింహాసనానికి వారసుడు, ఈ రాజ్యాన్ని పరిపాలించాలి, ప్రజలకి మార్గం చూపించాలి. అది అటువంటి బిడ్డలు లేరని ఏడ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు రాజులు. నా అదృష్టం ఎనమండుగురు పుట్టారు, ఏడుగురిని చంపి.